హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ నెత్తళ్ళు మామిడికాయ ఎగురండి. ఈ నెత్తళ్ళ కూరని గోదావరి జిల్లాల వాళ్ళు ఎక్కువ సార్లు వండుకునే వంటకం అండి ఇది. ఈ నెత్తళ్ళు దొరికే ఈ సీజన్లో ఎప్పుడు దొరికితే అప్పుడు ఖరీదు చేసుకుని మా ఇంట్లో వండుకుంటామండి. మా అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ ఇది. గోదావరి జిల్లాల వారికే కాదు, సిటీలో ఉండే వాళ్ళు కూడా చాలా మందికి ఇష్టమైన రెసిపీ అండి ఇది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ నెత్తళ్ళ కూర అనేది? పెద్ద పెద్ద ఫిష్ల్లో కంటే కూడానండి ఇలాంటి చిన్న చిన్న చేపల్లో చాలా గొప్ప రుచి ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయని వారైతే ఈసారి ట్రై చేసి తిని చూడండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే నేను చేసిన ఈ నెత్తళ్ళు మామిడికాయ ఎగురిని చూస్తూ టేస్ట్ చేయండి. దీని ప్రాసెస్ని ఇప్పుడు చూద్దామా? ముందుగా దీనికోసం మసాలాను సిద్ధం చేసుకోవాలి. మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, ఒక చెక్క దాల్చిన చెక్క, ఒక వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకుని ముందు మసాలా దినుసులన్నింటినీ పేస్ట్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు తీసుకుని ఆ మామిడికాయ ముక్కలు కూడా పేస్ట్లా చేసుకోవాలండి. ఈ కూరకు నేను ఒక మీడియం సైజు మామిడికాయ తీసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయను కూడా పేస్ట్లా చేసుకోవాలి. పచ్చిమిర్చిని కచ్చాపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇలా అన్నీ పేస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా కచ్చా పచ్చగా దంచిన పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నాకు ఇంట్లో పచ్చిమిర్చి అవైలబుల్గా లేక పండుమిర్చిని వేసుకున్నాను. అందులోనే కొద్దిగా కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. మిర్చి కరివేపాకు కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుని వేయించుకున్న తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం బాగా వేయించుకోండి. ఆనియన్లో ఉన్న వాటర్ అంతా ఇంకి కలర్ మారి పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్ పేస్ట్ని బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ని బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని వేసుకోవాలి. మీరు ఇంకా స్పైసీని ఎక్కువగా తినాలనుకునే వారైతే మరి కొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుని రుచికి సరిపడా కల్లుప్పును వేసుకోవాలండి. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ని మరికొంచెం సేపు వేయించుకోవాలి. పెద్ద పెద్ద ఫిష్ల్లో కంటే కూడా ఈ చిన్న ఫిష్ల్లో అండి ఒమేగా ఆయిల్ శాతం ఎక్కువగా ఉంటుంది. డాక్టర్స్ కూడా చెప్తున్నారు ఈ చిన్న చేపలు తినమని. ఏ చేపలైనా సరే చేపలు ఎక్కువగా తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా రుబ్బి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని కూడా అందులో వేసుకోవాలి. ఈ మామిడికాయ పేస్ట్ని కొంచెం మిక్స్ చేసుకుంటే చాలండి, వేగాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయ మామిడికాయ పేస్ట్ కలిసిన తర్వాత ఈ నెత్తల్ని బాగా శుభ్రం చేసుకుని పొట్ట లోపల ఉన్న భాగాన్ని తీసేసి పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. నీట్గా చేసుకోవాలి. ఇలా చిన్న చేపలు కానీ పెద్ద చేపలు కానీ శుభ్రం చేసే విధానాలన్నీ కూడా చాలా యూట్యూబ్ ఛానల్లో పెట్టారండి. ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి ఈ ఫిష్ని. ఏమాత్రం శుభ్రంగా కడుక్కోకపోయినా నీచు వాసన వస్తుందండి. ఇలా బాగా శుభ్రం చేసిన ఈ నెత్తల్ని ఇప్పుడు వేగుతున్న ఉల్లిపాయ పేస్ట్లో వేసేసుకోవాలి. ఇలా ఫిష్ వేసిన తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేయాలండి, కదపకుండా. ఈ ఫిష్ని అస్సలు గరిట పెట్టి కదపకూడదండి. గరిట పెట్టి కదపడం వల్ల మొత్తం విడిపోతాయి. ఇలా నెమ్మదిగా గరిట పెట్టకుండా గిన్నెని మాటి మాటికి ఇలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ ఫిష్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కొంచెం సేపు ఇలా నెమ్మదిగా మగ్గనివ్వాలండి. చాలామంది ఇలాంటి చిన్న చేపలను వండేటప్పుడు ముందు వాటర్ పోసి అప్పుడు చేపలను వేస్తారండి, విడిపోతాయని చెప్పి. మీరు ఇలా కూడా చేసి చూడండి, అస్సలు విడిపోవు. నేను లాస్ట్లో చూపిస్తాను. ముందుగా వాటర్ పోసి తర్వాత ఫిష్ వేసిన దానికంటే ఇలా ఫిష్ని కొంచెం సేపు మగ్గనిచ్చి వాటర్ వేసింది ఇగురైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫిష్కి మనం వేసిన మసాలా అంతా పట్టేంత వరకు కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇలా వాటర్ని వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత కూడా గరిటతో మెదపద్దు, అప్పుడు కూడా ఇలా గిన్నె కదుపుతూ బాగా ఉడికించుకోండి. ఈ చిన్న చేపలకి వాటర్ ఎక్కువ పట్టదండి, కొద్దిగానే పడుతుంది. ఈ చిన్న చేపలు ఉడకడం కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. పెద్ద చేపలను అయితే మనం ఒక పది నిమిషాల సేపు ఉడికించుకుని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చేపలు ఏవైనా సరే ఎక్కువగా ఉడికితే టేస్ట్ పాడైపోతుందండి. ఇలా ఫైవ్ మినిట్స్ గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుని టూ మినిట్స్ పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల ఆయిల్ పైకి తేలి లుక్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవడమే. ఈ కూర రైస్లోకే కాకుండా చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఇది చిన్నపిల్లలకి మాత్రం పెట్టకండి. చిన్నపిల్లలకి పెడితే ఇందులో ఉండే చిన్న చిన్న బోన్స్ అనేవి గొంతుకు అడ్డుపడతాయి. చూసారుగా చేప ఎలా విడిపోకుండా ఎంత చక్కగా ఉడికిందో, టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. నేనైతే ఈ నెత్తళ్ళ మామిడికాయ ఇగురిని వేరే బౌల్లో కూడా వేసుకోలేదండి. ఏ కడాయితో అయితే వండానో ఆ కడాయితోనే ఉంచేసాను, చేపలు డిస్టర్బ్ అవ్వకూడదని. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఈ నెత్తళ్ళ మామిడికాయ కూరని ఎంజాయ్ చేయడమే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా వీడియోస్ చూస్తూ ఉండండి. See you next video. Bye bye.